కుట్టు ఈ కొలిసేటప్పుడు కూడా ఇది మొత్తం పోవాలి వెనక్కి పోయి పావించి కుట్టుకు వదిలేసామా, మనం పెట్టే లైన్ ఈ విధంగా రావాలి. ఓకేనా? చూసావా ఇప్పుడు? ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అంటే మనం మార్కు మీద కొంచెం ఎక్కువ ఉన్న ప్రాబ్లం లేదు కానీ తగ్గద్దు. ఇప్పుడు ఈడ మనది బ్లౌజ్ ఏడకొచ్చింది, పాయింట్ ఏడకుంది, అప్పుడు మనకు తగ్గిద్దా?
ఏడికి వచ్చింది. తగ్గుతుంది.
చంక దగ్గర పేకటాలు ఇలాంటివి జరుగుతాయి. ఓకేనా? ఇప్పుడు ఇది ఏడకొచ్చింది, ఎంత ఎక్కువ ఉన్నందువల్ల ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఏడబడే కుట్టు, ఇప్పుడు ఏడ పడాలిరా, కరెక్ట్ ఎగ్జాక్ట్ పాయింట్ ఏడ పడుతుంది కుట్టు. ఏడ పడాల్సిన కుట్టు ఏడేస్తాం.
అవును.
అప్పుడు చంక ఏడు వరకు కరెక్ట్ గా ఉంది, నువ్వు ఏడకేసావు, బ్లౌజ్ ఏమైద్ది?
ముడతది.
ఈ టైప్ వస్తుంది, ఇట్లా లేస్తుంది ఏడ.
అవును.
అది ఎందుకు లేచిద్ది అంటే ఎవరికి తెలియదు,
క్లాత్ ఎక్కువ.
కటింగ్ లో ప్రాబ్లం. ఓకేనా? ఇప్పుడు చంక నెక్ రెండు సరిపోయినాయి, కటింగ్ చేసి. హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నేనైతే కార్తీక పౌర్ణమి బ్లౌజులు అర్జెంట్ ఉన్నాయి కుట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫుల్ బిజీ వర్క్ మీద ఉన్నానండి నేను. అయితే సుమలత ఒక బ్లౌజ్ పట్టుకొని వచ్చింది. సుమలతను చూపివే, అమ్మాయి కటింగ్
ఇద్దరు పడుతున్నారు.
పడుతున్నారా? అయితే సుమలతకు కూడా కస్టమర్ బ్లౌజ్ ఇచ్చారంటండి. ఈ బ్లౌజ్ ఎందుకు ఇచ్చారా నీకు? దేనికోసం ఇచ్చారు?
ఎల్లుండి కార్తీక పౌర్ణమి.
కార్తీక పౌర్ణమి కోసమేనా? నీకు ఇప్పుడు కటింగ్ స్టిచ్చింగ్ చేస్తున్నావా నువ్వు?
చేస్తాను.
చేస్తున్నావు అంటే నువ్వు ట్రైనింగ్ లో ఉన్నావు ఇప్పుడు. నీకు ఒక కస్టమర్ బ్లౌజ్ కూడా ఇచ్చారు, అందులోనూ బుట్ట చేతులు బ్లౌజ్ ఇచ్చారండి.
అవును. వచ్చారు. బుట్ట చేతి.
ఇప్పుడు సుమలతకి టాస్క్ బుట్ట చేతులు కుట్టడం. కాకపోతే నేను ఇక్కడ ఒక మిస్టేక్ చెప్పాను సుమలతకి. బ్లౌజ్ కస్టమర్ ఇచ్చినప్పుడు అంత బాగుందని చెప్పారా సుమలత అంటే బాగుందని చెప్పారు అక్క అందగాని. ఇప్పుడు ఈ బ్లౌజ్ లో మిస్టేక్ ఏంటంటే ఇక్కడ ఎంత పొడుగు పెట్టారో చంక కూడా అంతే పొడుగు పెట్టారండి. ఈ బుట్ట లేవదు, ఇట్లా పడుకున్నట్టు హ్యాండ్ మీద ఇట్లా వాలిపోయినట్టు వచ్చిద్ది. లేదంటే ఈ బుట్ట ఇట్లా వచ్చినప్పుడు ఇదిగో డేడలేసిద్ది. ఈ మిస్టేక్ ని సరి చేసి సుమలత చేత మార్కింగ్ కటింగ్ రెండు చేపిస్తానండి. ఎందుకంటే అమ్మాయికి కూడా కస్టమర్ ఇచ్చారు కాబట్టి అమ్మాయి కూడా కస్టమర్కి పండక్కి బ్లౌజ్ అందియాలా. నేను ఎలా కస్టమర్కి బ్లౌజులు అందిస్తున్నానో సుమలత కూడా ఆ స్థాయికి రావాలండి. ఓకేనా? కానీరా బ్లౌజ్ కటింగ్. ఫ్రెండ్స్ మీరు కూడా ఇలా నేర్చుకోవాలండి. మీరు కూడా ఇలా కటింగ్ చేయాలా, స్టిచ్చింగ్ చేయాలా, అది నా ఆశ. అంటే నేను నేర్పించిన కటింగ్ స్టిచ్చింగ్ అనేది మీరు కూడా నేర్చుకొని మీరు కూడా ఇలా కస్టమర్లకు బ్లౌజులు కుట్టుకొని మనం కూడా 10 రూపాయలు సంపాదించుకోవాలి. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
పొడవు 13 వచ్చింది. బ్లౌజ్ పొడవు
బ్లౌజ్ పొడుగు 13 ఇంచులు, దానికి
13, కుట్టు హాఫ్ ఇంచు 13.5 కలుపుకో.
నెక్స్ట్ ఏం కొలుచుకోవాలరా?
నడుము చుట్టూ కొలత ఉక్సుల కన్నండి.
చూడండి ఫ్రెండ్స్, సుమలత ఫస్ట్ బ్లౌజ్ పొడుగు కొలిసింది, తర్వాత నడుము కొలుస్తుంది. మాట్లాడిస్తానండి, ఎక్కువ మాట్లాడదు. మీకు కూడా పరిచయం చేపిస్తాను సుమలతని. మాట్లాడాలా? చిన్నగా మాట్లాడే వాయిస్ కొంచెం పెద్దగా మాట్లాడు.
27 వచ్చింది నడుము చుట్టూ కొలత. అంటే మన 20.
చెప్పది 27 వచ్చిందండి, ఒక ఇంచు కలుపుకుంటున్నా అని చెప్పు.
27కి ఒక ఇంచు కలుపుకుంటే 28. దాన్ని 4 భాగాలు చేస్తే 7 వచ్చింది.
చేయకముందు 7 వచ్చింది.
ఇంకా చేస్తుంది.
28 ఇంచుల నాలుగో భాగం 7 ఇంచులండి. టేపులోనే 4 భాగాలు చేస్తే 7 ఇంచులు వస్తుంది. 7 ఇంచులకు ఒక మార్కింగ్,
7 ఇంచుల ఒక మార్కింగ్,
1 ఇంచుకు ఒక మార్కింగ్,
1 ఇంచు డాట్లకి, 2 ఇంచులు ఖర్చులకి.
త్వరలో మా కెమెరా మ్యాన్ కూడా పరిచయం చేస్తానండి. భలే తీస్తుంది, బిట్టు బిట్టు సూపర్ తీసిద్దండి కెమెరా మాత్రం. ఎవరు పెద్దగా చదువుకున్న వాళ్ళు వేడు ఎవరు లేవు, సొంత టాలెంట్ అండి.
ఇక్కడ హాఫ్ ఇంచు కుట్లకి, పైన పావు ఇంచు, ఇక్కడ పావు ఇంచు, ఇక్కడ పావు ఇంచు.
పావించు, ఇక్కడ పావించు, ఓకే. కన్ఫ్యూజ్ అవ్వకు, భయపడకు,
నెక్ 2.25, 28 నెక్ నడుము కొలతకి 2.25, షోల్డరు
డేరుగా మంచిగా కట్ చేయి. కొంచెం పెద్దగా చెప్పు, పర్లేదు.
3,
28 నడుము సైజుకి 2.25 ఇంచుల నెక్కు, 3 ఇంచుల షోల్డర్.
నెక్ 3, షోల్డర్.
ఓకే.
ఇక్కడ పావు ఇంచు కుట్లు, ఇక్కడ
ఇక్కడ పావించి కుట్లు వదిలేసి సంక పొడిగి అమ్మాయి మార్క్ చేసిందండి. మార్కింగ్ ఇప్పుడేం కొలవకరా, ఈ మార్కింగ్లు అన్నీ కలుపుకున్నాక మీకు ఎక్కడ మిస్టేక్ కూడా నేను చూపిస్తాను.
ఇక్కడ 2.25,
పైన నెక్కు 2.25, నెక్కు తిరిగే కాడ కూడా 2.25.
2.25 కింద
చూడండి ఫ్రెండ్స్, సుమలత ఏ విధంగా మార్కులు కలుపుతుందో మీరు కూడా ఆ విధంగా కలుపుకోండి. స్కేల్ ఉంటే ఇంకా బెటరు, మంచిగా కలుపుకోవచ్చు. ఇప్పుడు స్కేల్ ఉందండి, కాకపోతే సొంత మార్కింగ్ అనేది రావాలి కదా, అది కూడా నేర్పిస్తున్నాను ఈ అమ్మాయికి. ఎప్పటికీ టేప్తో కటి మార్కింగ్ కాకుండా మన ఓన్గా చేత్తో మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
1.25
చంక రౌండ్ కోసం 1.25.
ఇక్కడ 1 ఇంచ్ పెట్టండి.
ఇక్కడ హాఫ్ ఇంచ్ ఒక మార్క్ చేయరా. ఏడు చూడు, ఈ మార్క్ ఏడుంటే నువ్వు నెక్ ఏడు గీసావు. అది సరి చేయి ఫస్ట్. మళ్ళీ ఆడికే పోయింది మార్కింగ్. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు స్కేల్ వాడుకోవాలి, సరేనా? అంటే ఈ మార్కింగ్ నేర్చుకోవాలా, అది కూడా నేర్చుకోవాలి, రెండు. హాఫ్ ఇంచ్కి ఒక మార్కు, 1 ఇంచుకి కూడా ఈ మార్కు.
హాఫ్ ఇంచ్ ఒకటి,
ఇక్కడ హాఫ్ ఇంచు 1 ఇంచు అని ఎందుకు మార్క్ చేయమన్నానంటే ఆ రౌండ్ కూడా ఇక్కడ హాఫ్ ఇంచు మార్కు 1 ఇంచు మార్క్ ఎందుకు చేయమన్నానంటే, పొద్దున ఒక సిస్టర్ కామెంట్ కాదండి, డైరెక్ట్ నాతో ఫోన్ మాట్లాడారు. ఫోన్ మాట్లాడినప్పుడు అక్క మీరు పెట్టినంత మార్కింగ్ పెడుతున్నాను కానీ నాకు నెక్ డీప్ ఎక్కువ అవుతుంది అక్క అని అడిగారండి. ఎక్కడ నెక్ డీప్ ఎక్కువ అవుతుంది, షోల్డర్ల దగ్గర వెడల్పు అనిపిస్తుందా, రౌండ్ తిరిగే కాడ వెడల్పు అనిపిస్తుందా అని అడిగితే రౌండ్ తిరిగే కాడ వెడల్పు దిగుతుందని చెప్పింది. అలాంటప్పుడు ఫ్రెండ్స్ చూడండి, హాఫ్ ఇంచ్ మార్క్ దగ్గర 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. కానీ ఇక్కడ సుమలతకి రౌండ్ గీయటం రాలేదండి, నేను సరి చేస్తాను. నెక్ ఒక్క నిమిషం, చాక్ పీసు అమ్మా. ఇదిగోండి, ఇది 1 ఇంచ్ మార్కింగ్, ఇది హాఫ్ ఇంచ్ మార్కింగ్. కొలువురా.
ఇక్కడ హాఫ్ ఇంచ్, పావు ఇంచ్, పావు.
పావు ఇంచ్. అమ్మా ఆ పోయళ్ళు కూర్చో, ఆడే గద్దె మీద కూర్చోగానే అంకుల్ నిసికి మాకు. పావించి కుట్టు కొదిలేసి కొలుచుకోవాలా. ఫస్ట్ హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టాం కదా, అదే కొలు, ఓకేనా?
ఇంత వచ్చింది.
ఇప్పుడు హాఫ్ ఇంచ్ మార్క్ కొలు. వెనక్కి పెట్టరా, సరిపోయిందా? ఇప్పుడు తేడా ఏంటంటే మీకు నెక్కు వెడల్పు రౌండ్ వద్దనుకుంటే 1 ఇంచుకి రౌండ్ తీసుకోండి. లేదు వెడల్పు రౌండ్ కావాలంటే హాఫ్ ఇంచులో రౌండ్ తీసుకోండి. లేదు బ్రాడ్గా వెడల్పు కావాలంటే ఇక్కడి నుంచి మార్కింగ్ అనేది బయటకు పడిద్దండి. ఆ సిస్టర్ పొద్దున మీరు అడిగిన డౌట్ అయితే నేను క్లియర్ చేశాను చూడండి. మీకు దగ్గర రౌండ్ కావాలంటే ఈ కార్నర్ దగ్గర 1 ఇంచ్ మార్క్ చేసుకొని రౌండ్ తిప్పుకోండి. ఇప్పుడు మా కొలత ప్రకారం ఏంటంటే హాఫ్ ఇంచులో రౌండ్ సరిపోయింది. చక్కగోలు
ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టుకుని
సరిపోయిందా?
కొంచెం ఎక్కువ వచ్చింది.
హాఫ్ పావించి కుట్టుకు వదిలేసాం. ఓకేనా? ఎంత వచ్చింది? ఎంత వచ్చింది ఫ్రెండ్స్? ఇదండి. ఒక్కసారి కటింగ్ చూసినంత మాత్రాన కటింగ్ రాదు. సుమలత ప్రతిరోజు నా కాడికి వచ్చి నేర్చుకొని వెళ్తుంది. అయినా కూడా అంటే సుమలత ప్రాబ్లం కాదు ఇక్కడ, కొలత బ్లౌజ్ ప్రాబ్లం అండి. ఎందుకంటే ఇప్పుడు చూసారా, ఈ చంక పొడుగు అనేది కొలత బ్లౌజ్ ప్రకారం తీసుకున్నాం. ఇక్కడ పావించి కుట్టుకు వదిలేసాము. ఇదిగోండి చూడండి, ఇక్కడ పావించు కుట్లోకి. ఓకే, కస్టమర్ కూడా ఏం చెప్పారు, నాకు బ్లౌజ్ సెట్ అయిందని చెప్పారు. కానీ వాళ్ళకి ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అంటే ఇక్కడ వస్తుంది, ఇది ఈ పాయింట్లో వచ్చింది. బ్లౌజు బాడీ మీదకి వేసుకున్నప్పుడు ఇది ఇలా ఉండదండి, బాడీ మీద ఇలా ఉండదు, ఇలా ఉంటది, ఇట్లా ఉంటది. అంటే మనకి చంక కాడ వెనక సంక దగ్గర ముడతలు వస్తున్నాయి, ముందు సంక దగ్గర ముడతలు వస్తున్నాయి అంటారు కదా. ఇప్పుడు వెనక సంక దగ్గర ముడత వస్తే దీన్ని బట్టి ముందు కట్ చేస్తాం, ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాం, దానికి కూడా ముడతలు వస్తాయి కదా. ఇప్పుడు ఈ అమ్మాయికి తెలియదు, కొలత బ్లౌజ్ ఇచ్చి కుట్టమన్నారు, దీని ప్రకారం కుట్టేసిద్ది. కుట్టినప్పుడు ఈ ప్రాబ్లం ఎట్లా సాల్వ్ అయిద్ది? ఒక టైలర్ గా మనం టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఇలాంటి సమస్యలు కస్టమర్ చెప్పినా చెప్పకపోయినా మనం ఎలా సరి చేసుకోవాలి అన్నది పాయింట్. ఇప్పుడు ఏం చేయాలి? బ్లౌజ్ పొడుగు 13.5 వచ్చిందండి. మన టైలరింగ్ క్లాస్ ప్రకారం 13.5 వస్తే నేనేం చెప్పాను, 7.5 సంఖ పొడుగు తీసుకోమన్నా. తీసుకోరా.
ఎంతసేపు నేను
నువ్వా మార్క్ చేయి, నువ్వే చెయ్యి. సుమలత కటింగ్ అన్నప్పుడు సుమలతనే కటింగ్.
ఎంతసేపు అయితే
1.25, ఒకటి మీద 2 గీతలు.
మర్చిపోతుంది.
ఓకేనా? 1.25 ఇంచులు. ఇప్పుడు రౌండ్ తీసుకో. ఓకేనా?
ఇప్పుడు
కానీ నేను బాగానే గీసేవాళ్ళే, నీ దాని మీద నేను గీస్తున్నా కానీ. ఈ కుట్టు ఈ కొలిసేటప్పుడు కూడా ఇది మొత్తం పోవాలి వెనక్కి పోయి పావించి కుట్టుకు వదిలేసామా, మనం పెట్టే లైన్ ఈ విధంగా రావాలి. ఓకేనా? చూసావా ఇప్పుడు? ఇది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అంటే మనం మార్కు మీద కొంచెం ఎక్కువ ఉన్న ప్రాబ్లం లేదు కానీ తగ్గద్దు. ఇప్పుడు ఈడ మనది బ్లౌజ్ ఏడకొచ్చింది, పాయింట్ ఏడకుంది, అప్పుడు మనకు తగ్గిద్దా?
ఉమ్. తగ్గుతాయి.
చంక దగ్గర పేకటాలు ఇలాంటివి జరుగుతాయి.
ఉమ్.
ఓకేనా? ఇప్పుడు ఇది ఏడకొచ్చింది, ఎంత ఎక్కువ ఉన్నందువల్ల ప్రాబ్లం ఏం లేదు.
ఉమ్.
ఇప్పుడు ఏడబడే కుట్టు, ఇప్పుడు ఏడ పడాలిరా, కరెక్ట్ ఎగ్జాక్ట్ పాయింట్ ఏడ పడుతుంది కుట్టు.
ఉమ్. ఉమ్.
ఏడబడాల్సిన కుట్టు ఏడేస్తాం.
ఏదో అవును.
అప్పుడు చంక ఏడ వరకు కరెక్ట్గా ఉంది, నువ్వు ఏడకేసావు, బ్లౌజ్ ఏమైద్ది?
ఉమ్. ముడతది.
ఈ టైప్ వస్తుంది, ఇట్లా లేస్తుంది ఏడ.
ఉమ్. అవును.
అది ఎందుకు లేచిద్ది అంటే ఎవరికి తెలియదు,
ఉమ్. క్లాత్ ఎక్కువ.
కటింగ్ లో ప్రాబ్లం. ఓకేనా?
ఉమ్.
ఇప్పుడు చంక నెక్ రెండు సరిపోయినాయి, కటింగ్ చేసి అక్కడ ఉన్న కత్తెర కొట్టకు సురుకు తగిలిద్ది.
ఉమ్.
ఫ్రంట్ భాగం ఎలా కట్ చేసుకోవాలి చెప్పు?
వెనుక భాగం వేసుకొని
క్రాసు, ముందు భాగం వచ్చి క్రాస్ కట్ చేసుకోవాలి.
క్రాస్ ఇటు ఓపెన్ ఉండాలి, ఇటు ఓపెన్ ఉండాలి.
ఈ ఓపెన్స్ వైపు ఈ చంక రౌండ్ అనేది ఉండాల.
ఉమ్. ఈ శంకర
ఈ కార్నర్ ఈ ఓపెన్ చూడాలి, ఈ కార్నర్ కూడా ఈ ఓపెన్ చూడాలి. ఓకేనా? అది ఎంత మలుస్తున్నావు ఫ్రెండ్స్? సుమలతగా అయితే పంపు స్టార్ట్ అయిందండి. మాకు పంపు నీళ్ళు వచ్చినప్పుడు పట్టుకోపోతే ఇక మళ్ళీ 2 రోజుల దాకా పంపు రాదు, నీళ్ళకైతే ఇబ్బంది అయిద్ది. ఇంకా నువ్వైతే కట్ చేసాక లేట్ అయ్యేటట్టుంది.
మోసుకోవాలి.
ఇప్పుడైతే ముందు భాగం కట్ చేసుకుందామండి. 2.25 ఇంచులు అయితే ముందు భాగానికి మళ్ళీ చేసుకున్నాను. ఇంకా కొలత బ్లౌజ్ అయితే పట్టట్లేదు, ఎందుకంటే చంక దగ్గర మార్పు చేసాం కాబట్టి. మళ్ళీ కొలత బ్లౌజ్ దగ్గరికి వెళ్ళామంటే బ్లౌజ్ మిస్టేక్ వస్తుందండి. 2.25 ఇంచులు అయితే మళ్ళీ చేసి మార్కింగ్ అయితే చేస్తున్నాను.
అటు ఇటు.
అసలు నేను రేపు వచ్చిద్ది అనుకుంటున్నా మరి. ఫ్రెండ్స్ ఇదిగోండి, షోల్డర్ దగ్గర నుంచి మొత్తం ఇక్కడ దాకా ఒకటే రకంగా మార్కింగ్ చేశానండి. ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ తీసుకుంటున్నాను. స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఇదిగోండి ఉక్సులు పట్టి వైపు మనం వేసుకుంటే బ్లౌజ్ ఏ విధంగా ఉండిద్దో, వేసుకుంటే కాదండి, మనం ఇలా పెట్టినప్పుడు ఈ లైన్ అనేది చక్కగా ఉండేటట్టు చూసుకోండి, సరిపోయిద్ది. చక్కగా ఉండేటట్టు చూసుకొని ఇదిగోండి ఇది ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని టేప్ ఇదిగోండి షోల్డర్కి మిడిల్కి పెడితే నెక్ ఎంతలో ఉందో చూడండి, 5.5 ఇంచులలో నెక్ ఉంది. 5.5 ఇంచులు షోల్డర్ మీద నుంచి మార్కింగ్ చేసుకోండి. వెనక 2.25 ఉంది కదా, ఇక్కడ కూడా 2.25 ఉండేటట్టు చూసుకోండి.
హాఫ్ ఇంచు కార్నర్ దగ్గర హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని నీట్గా రౌండ్ అనేది తీసుకోండి. ఒకసారి మార్క్ చేసుకున్న కంపల్సరీ కొలత బ్లౌజ్ తీసుకొని షోల్డర్ మీద మార్క్ పెట్టాం కదా, అక్కడి నుంచి ఇదిగోండి సరిపోయింది కదా. 7 నుంచి ఒక పావించు ఈ నెక్కు హెమ్మింగ్ వేస్తాం కాబట్టి ఇది తీసి పక్కన పెట్టేద్దాం. హెమ్మింగ్ వేస్తాం కాబట్టి పావించు మార్క్ చేసి 7 నుంచి 4 హుక్స్కి డైరెక్ట్ మార్క్ చేసేసుకోండి. 7 నుంచి క్రాస్ లైన్ తీసుకోండి. గబగబా కట్ చేస్తున్నానండి, మాకు కూడా పంపొచ్చిన రోజు పని తీరదు ఫ్రెండ్స్, మాకు టైమింగ్స్ ఉండవు పంపుకి. ఇష్టం వచ్చినప్పుడు ఇస్తూ ఉంటాడండి. ఒక్కసారి మార్నింగ్ టైంలో ఇస్తారు, ఒక్కసారి ఈవినింగ్ టైంలో. ఇప్పుడైతే మధ్యాహ్నం 2 గంటలకు వస్తుందండి. ఫ్రెండ్స్ ఇదిగోండి నడుముకేసే పట్టీ తీసేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి నార్మల్ చేతులకైతే ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తామండి. అంటే ఈ మార్కింగ్ చూసి మళ్ళీ ఇదేంటిది అక్క అనుకోవచ్చు, ప్రాక్టీస్ చేసింది సుమలత ఇందాక. ఒకసారి నీకు చూపిస్తాను అక్క, నేను అన్నం తింటుంటే అమ్మాయి గీసి చూపించింది అనమాట. అంటే వీడియో చేసే ముందు. ఇదిగోండి బుట్ట చేతులకైతే ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని హైట్, బ్లౌజ్ హైట్ చెక్ చేసుకోవాలి. 5 ఇంచులలో బుట్ట ఉందండి, అంటే పొడుగు వచ్చేసి 5 ఇంచులు ఉంది. ఇదిగోండి 5 ఇంచులు. మనము ప్రిల్స్ బుట్టకి 4 ఇంచుల వరకు ప్రిల్స్ కావాలా, 5 ఇంచుల వరకు ప్రిల్స్ కావాలా అనేది ముందే ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ నుంచి హ్యాండ్ ఈ విధంగా ఉన్న హ్యాండ్ ఇచ్చి దీనిలాగే మార్కింగ్ చేసామంటే మనం కుట్టే బ్లౌజ్ కూడా దీనిలాగే అయ్యిద్ది. ఇప్పుడు మనం ఇక్కడ చేసుకోవాల్సిన మార్పు ఏంది, ఇక్కడ 5 ఇంచులు ఉందండి, ఇక్కడ 5 ఇంచులు ఉంది. ఇదిగోండి ఈ చివర సేమ్ అదే 5 ఇంచులు తీసుకుందాం. 5 ఇంచుల నుంచి డౌన్ వచ్చేసి 2.5 తీసుకుందాం, హ్యాండ్ డౌన్. ఓకేనా? ఇప్పుడు ఈ 7 నుంచి ఒక మార్క్ వేసేద్దాం ఫస్ట్.
మనకు బుట్ట లేవాలి కదా, బుట్ట లేవటానికి ఒక 2 ఇంచులలో పైకి. ఇప్పుడు 7 నుంచి హ్యాండ్ మార్కింగ్ మారిద్ది చూడండి, 2 ఇంచులు
పొడుగ్గా చేతులు పొడుగ్గా
పైకి మార్క్ చేసుకున్నాక కావు. ఇలా చూసారా, ఈ మార్కింగ్కి ఈ మార్కింగ్కి ఎంత తేడా వచ్చిందో. ఇవన్నీ ప్రిల్స్ పెడతాం. ప్రిల్స్ పెట్టినప్పుడు ఈ పార్ట్ లేసిద్ది కానీ చేయి పొడుగు అవ్వదు, పైకి బుట్ట లెగుస్తుంది. ఓకేనా?
ఇది ఇట్లనే ఉంటే ఓన్లీ ఇక్కడ మందమే 2 ఇంచులు
ఆ బుట్ట పైకి లేకవాలందా?
ఇంకా ఏమని చెప్పాలి నీకు?
బుట్ట చేతులు అంటే పైకి లేసేటట్టే పెట్టుకుంటారు. కొంతమంది ఫ్లాట్గా లేవకుండా పెట్టమ్మా అని అడిగితే మనం లేవకుండా పెట్టాల. ప్రిల్స్ ఇక్కడ వరకు పెట్టరా. నీకేమైనా డౌట్ ఉంటే నన్ను అడుగు, నేను చెప్తా, ఫోన్ చేయి. ఓకేనా? ఇగో నువ్వు పెట్టే ఫ్రిల్స్ అన్ని ఇట్లా రావాలా. ఆ తర్వాత ఇక్కడ నుంచి హ్యాండ్ సైడ్ జాయింట్ బుట్ట గిట్ట అంతా పెట్టుకున్నాక సైడ్ జాయింట్ వేసేటప్పుడు కొంత బ్లౌజ్ పట్టు సరిపోతుంది. ఓకేనా? హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది.
నేను తీసుకుంటున్నా అక్కడ.
షేప్ పట్టీలు ఉక్సులు పట్టీ నుంచి ఇక్కడ నుంచి ఖర్చులతో సహా అసలు కుట్టు ఇక్కడికుంది, ఖర్చులు ఇక్కడికున్నాయి. ఆ తర్వాత హైట్, షేప్ బెల్ట్ హైట్ ఎక్కడికుందో హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలా. ఏడ పావించి కుట్టుబడిద్ది, ఏడ పావించి కుట్టుబడిద్ది. ఓకేనా? ఈ మార్కింగ్ దగ్గర అసలు హాఫ్ ఇంచ్ ఎక్కువ మంచిగా లైన్ డ్రా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంక ఈ పీసులో లైనింగ్ మీద వేసి కట్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే దీని మీద వేసి కట్ చేసేస్తానండి. లైనింగ్ ఒకటి కరెక్ట్గా కట్ చేసేసుకుంటే చాలు. ఈ పీసులు అయితే దీని మీద వేసి కట్ చేసుకోవడం ఈజీ అండి. లైనింగ్ అనేది కరెక్ట్గా మార్కింగ్ అనేది ఉండాలి. పైన అనేది కొద్దిగా ఎక్కువ కట్ చేసుకుంటాం కాబట్టి ఆ ఇబ్బంది అయితే ఏం లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మొత్తం ఫస్ట్ నుంచి చివరి దాకా సుమలత చేత కటింగ్ చేపిస్తానండి. ఇప్పుడు పంపు వస్తుంది, అటు బ్లౌజులు కుట్టాలా. కార్తీక పౌర్ణమి రేపు ఎల్లుండి 2 రోజులు అంటున్నారు. కస్టమర్లు ఎప్పుడు వచ్చేది తెలియదు. బ్లౌజులకి రేపు రావచ్చు, ఎల్లుండి పొద్దున్న రావచ్చు. కానీ కుట్టు అయితే కంప్లీట్ చేయాలండి. కార్తీక పౌర్ణమి వెళ్ళిన కాడ నుంచి టైలరింగ్ క్లాసెస్ కంటిన్యూ అవుతాయి, బ్లౌజ్ కటింగ్ వీడియోలు కంటిన్యూ అవుతాయి. నేనైతే జీరో టు అసలు జీరో నాలెడ్జ్ నుంచి టైలరింగ్ అనేది అసలు జీరో నుంచి అసలు ఏమి రాని వాళ్ళ కాడి నుంచి 3 నెలలు అయితే నేర్పుదాం అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవడానికి? రూపాయి ఖర్చు లేకుండా టైలరింగ్ క్లాసెస్ మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది మేము నేర్చుకుంటాం అక్క అనేవాళ్ళు నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. మిమ్మల్ని టైలర్గా మార్చే బాధ్యత నాది. బాధ్యత నాది అన్నానని మరి మాకు రాలేదక్క అనొద్దు, మీరు ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకోండి, ఓకేనా?
అవును.
సుమలత చూసారు కదా, ఖచ్చితంగా 20 రోజులు అమ్మాయి బ్లౌజ్ కట్ చేస్తుంది. మీరు కూడా అలా కట్ చేయాలి నేర్చుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.